హలో అండి, ఈరోజు వీడియోలో మన గార్డెన్లో కొత్తగా కొన్ని నార్లు అయితే తెప్పించామండి కొత్త మొక్కలు వేయటం కోసం. అంటే ఇవి తీసుకొచ్చి 2 డేస్ అవుతుంది. తెచ్చిన వెంటనే కంటైనర్స్ అవి రెడీగా లేవని చెప్పి నేను ఈ వాటర్ క్యాన్లో వేసి నీళ్ళు పోసి నీళ్ళలో పెట్టించాను అనమాట. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇవి వచ్చేసి వంగ అలాగే పచ్చిమిరప నారండి. అవొక 10 ఇవొక 10 రెండు రకాలు తెప్పించామన్నమాట. ఇప్పుడు వేసుకునే ఈ వంగ పచ్చిమిర్చి మొక్కలు మనకి శీతాకాలంలో కాపు రావటానికి రెడీగా ఉంటాయన్నమాట. ఇప్పుడు వేసుకుంటే చక్కగా మనం కావాలనుకుంటే విత్తనాలతో కూడా నారు పోసుకోవచ్చండి. మాకు కొంచెం దగ్గరలో నార్లవి అంటే పెద్ద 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 రైతులు కొన్ని తీసుకెళ్తూ ఉంటారన్నమాట తోటల్లో నార్లవి వేసుకోవటానికి. అలాంటి నర్సరీ ఉందండి, నార్లు అమ్మే నర్సరీ. తెలిసిన వాళ్ళు వస్తుంటే తెప్పించాము. వంగనారు ఈ స్టేజ్లో అంటే మనం విత్తనాలు వేసిన తర్వాత ఈ స్టేజ్కి రావడానికి దగ్గర దగ్గరగా 1 మంత్ అలా పడుతుందండి. ఇప్పుడు మనకి ఒక 25 నుంచి 30 రోజులు, నెల రోజులు టైం సేవ్ అయినట్టే అనమాట ఇలా నార్లు వేసుకోవటం వల్ల. అందులోనూ ఇలా మనకి అంటే ఇలా తెచ్చుకున్న నార్లు ఏంటంటే క్వాలిటీగా ఉంటాయి, మంచి విత్తనాలతో వాళ్ళు నార్లు పోస్తారు కాబట్టి మనకి ఇంకా భయం ఉండదన్నమాట, కాపు కూడా బాగుంటుందన్నమాట. ఈ మొక్కలు వేసుకోవటానికి ఇప్పుడు మనం కంటైనర్స్ అవి రెడీ చేద్దాము. వీటితో పాటుగా కొన్ని విత్తనాలు కూడా పెట్టుకుందామండి. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ నార్లు తెప్పించి 2 డేస్ అవుతుందని చెప్పుకున్నాం కదా. ఈ మొక్కలు వేయటానికి కావలసిన మట్టి, కంటైనర్స్ ఇవన్నీ కూడా నిన్న రెడీ చేసామండి. టెర్రస్ పైన ఖాళీ అయిన వాటర్ క్యాన్స్ అన్నీ కూడా తీసేసి ఆ మట్టి అంతా కూడా బాగా ఎండపెట్టామన్నమాట. ఎండిన మట్టిలో మళ్ళీ ఎరువు కొద్దిగా కొబ్బరి పొట్టు వేసి కలిపి పెట్టాము. అయితే దీనిలో వేపపిండి కూడా కలిపి మిక్స్ చేసామండి. మనం పాత కంటైనర్స్ని మళ్ళీ తిరిగి యూజ్ చేసేటప్పుడు డ్రైనేజ్ హోల్స్ అవి బ్లాక్ అయ్యాయేమో ఒకసారి చెక్ చేసుకుని మళ్ళీ మనం మట్టిని నింపుకోవాలి. అన్ని వాటర్ క్యాన్స్ డ్రైనేజ్ హోల్స్ ఒకవేళ తక్కువ ఉన్నాయి హోల్స్ అంటే మళ్ళీ మనం ఎక్స్ట్రాగా కొన్ని హోల్స్ పెట్టుకోవటం, అలాగే మట్టి ఏమైనా పూడిపోయిందేమో అని చెక్ చేసుకుని ఆ డ్రైనేజ్ హోల్ని రాయితో కవర్ చేసి మళ్ళీ ఈ ఎరువులు అవి వేసి కలుపుకున్న మట్టిని నింపేసుకోవాలి. ఇంకా ప్రాసెస్ అంతా మీకు తెలుసు కాబట్టి ప్రతి వీడియోలో చెప్పిన బోర్ ఫీల్ అవుతారు కాబట్టి నేను ఇప్పుడు చూపించట్లేదు. మట్టి చూసారు ఎంత గుల్లగా ఉందో. కొబ్బరి పొట్టు అది ఈసారి కొంచెం ఎక్స్ట్రాగే కలిపామండి, ఎక్కువగానే. మొత్తం నింపేసిన తర్వాత ఇలా ఉందన్నమాట. మధ్యాహ్నం టైంలో ఈ పని చేశాను. చూసారా ఎండ ఎలా వస్తుందో. ఇంకా మొత్తం కూడా ఎటువైపు మనం మొక్కలు పెట్టుకోవాలనుకుంటున్నామో కంటైనర్స్ అటువైపుకి షిఫ్ట్ చేసేసాను. మొన్నటి వరకు ఈ వాటర్ క్యాన్లన్నీ టెర్రస్ పైన ఉండేవి కదా, కాపు అయిపోయిన తర్వాత కిందకి తీసుకొచ్చేసి ఆ పాత మట్టిలో ఎరువులు అవి వేసి కలిపి ఇలా నింపేసి వాటర్తో మట్టి అంతా కూడా తడిపేసామండి ఇప్పుడే. ఇంకా వీటిని ప్రస్తుతానికైతే ఇక్కడ కిందే పెట్టి పెంచుదాం అనుకుంటున్నాము. టెర్రస్ పైన కొంచెం అంటే ఎక్కువ అయిపోయినాయండి కంటైనర్స్ అవి, కొంచెం క్లమ్జీగా ఉంటుంది. ఇంకా ఎలాగో నేల మీద కూడా ఖాళీగా ఉంది కింద అని చెప్పి ఇక్కడ పెట్టాను అనమాట. ఇప్పుడు వీటిలో మనం పచ్చిమిర్చి, వంగ అలాగే కొన్ని రకాల విత్తనాలు కూడా పెట్టుకుందాము.
వీటితో పాటుగా గ్రో బ్యాగ్స్ కూడా లాస్ట్ సీజన్లో వాడినవేనండి ఇవి కూడా. ఈ రెండింటిలో కూడా అంటే కొంచెం గట్టిగానే ఉన్నాయని చెప్పి మళ్ళీ పచ్చిమిర్చి మొక్కలు వేద్దామని చెప్పి మట్టిని నింపాను. ఒకవేళ మనకి కాపు మధ్యలో ఈ బ్యాగ్స్ కానీ చిరిగిపోయినా పాడైపోయినా మళ్ళీ వేరే కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవడానికి అవకాశం కూడా ఉంటుంది. పక్క నుంచి ఇలా కట్ చేస్తే బ్యాగ్ని ఈజీగా మనం వేరే కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చండి. సో ఈ బ్యాగ్స్లో కూడా మట్టి నింపేశాను. దీనిలో పచ్చిమిర్చి వేద్దాం. ఇక్కడ 10 ఏమో పచ్చిమిర్చి, అలాగే 10 వంగ మొక్కలు తెప్పించామని చెప్తున్నా కదా, 5-5 వరకు కంటైనర్స్లో వేద్దామండి. మిగిలిన ఇంకొక 5 ఏమో పచ్చిమిర్చి వంగ బయట నేల మీద వేద్దామని చెప్పి 10 10 చొప్పున తెప్పించాము. ముందు 5 మొక్కలు వేద్దామండి. చాలా హెల్దీగా ఉంది నారైతే. ఈవినింగ్ టైంలో ఎప్పుడు కూడా నార్లు ఇలాంటివి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలన్నమాట. సాయంత్రం 5 అలా అవుతుందండి టైము. ఈ టైంలో మనం చక్కగా మొక్కలు వేసేసుకుంటే మార్నింగ్ కల్లా చక్కగా సెట్ అవుతాయి అన్నమాట. ఒకవేళ బాగా ఎండగా ఉంది అనిపిస్తే కొంచెం ఒక 2 రోజులు కంటైనర్స్ని షేడ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మొక్కలు వేద్దాం. ఒక్కొక్క మొక్క చొప్పున వేసుకుంటే సరిపోతుందండి. 12 x 12 ఆ సైజులో ఉంటే పచ్చిమిర్చి మొక్కలు బాగా వస్తాయన్నమాట. మిగిలిన 2 గ్రో బ్యాగ్స్లో వేద్దాం. పచ్చిమిర్చి మొక్క ఎప్పుడు కూడా వేసుకునేటప్పుడు ఈ చివర చిగురు అనేది కట్ చేసి వేయటం వల్ల పక్క నుంచి కొత్త చిగురులు అవి వచ్చి గుబురుగా పెరుగుద్ది అనమాట. సో పైన టిప్పుని కట్ చేసేసుకోవాలి. పెంచేటప్పుడే మనం ప్రూనింగ్ చేసుకుంటూ ఫస్ట్ వచ్చే చిగురులన్నీ కట్ చేసుకుంటూ పెంచితే పూతొచ్చేదాకా మనం ప్రూనింగ్ చేస్తూ పెంచుకోవాలండి పచ్చిమిర్చి. గ్రో బ్యాగ్స్లో కూడా పచ్చిమిర్చి చాలా బాగా కాస్తుందండి. లాస్ట్ సీజన్ అంతా గ్రో బ్యాగ్స్లోనే పచ్చిమిర్చిని పెంచాను. కొత్తవి కుట్టాలండి బ్యాగ్స్. మొక్క వేసిన వెంటనే వాటర్ పోసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక 4 కంటైనర్స్లో వంగ మొక్కలు వేద్దాం. వంగ మొక్కలు కూడా ఒక్కొక్క మొక్క చొప్పునే వేసుకోవాలి.
టెర్రస్ పైన ఉందండి ఇంకొక కంటైనరు పెద్దది, అందులో వేద్దాం వంగ మొక్క. సో అందుకని ఇక్కడ 4 వాటర్ క్యాన్లోనే వేస్తున్నాను. నెక్స్ట్ ఈ కంటైనర్స్లో విత్తనాలు పెడదాము. ఇవి కొంచెం హైట్గా ఉన్నాయి కదా కంటైనర్స్, వీటిలో గోరుచిక్కుడు పెడదామండి. గోరుచిక్కుడు ఏంటంటే మనం ప్రూనింగ్ చేస్తూ గుబురుగా పెంచడానికి కుదరదు అనమాట. ప్రూనింగ్ అస్సలు చేయకూడదు. అవి ఏంటంటే హైట్గా పెరిగినంత వరకు హైట్గా పెరుగుతూ కింద నుంచి పూత పింద వస్తూ పైకంతా కాపు వస్తుంది అనమాట. సో ఇలా కొంచెం పొడవు ఎక్కువగా ఉండే కంటైనర్స్లో గోరుచిక్కుడు వేసుకుంటే బాగుంటుంది కాపు. గోరుచిక్కుడు విత్తనాలండి 3 కంటైనర్స్లో పెడదాము, సరిపోతుంది. ఒక్కొక్క కంటైనర్లో 4 లేదా 5 మొక్కల వరకు పెడదాం. చూద్దాం జర్మినేషన్ రేట్ ఎలా ఉంటుంది ఏంటో. ఇలా ఉంటాయండి గోరుచిక్కుడు విత్తనాలు. 5 వరకు పెడదాం. ఒకవేళ ఎక్కువ జర్మినేట్ అయితే తీసేయచ్చులేండి. నెక్స్ట్ ఈ కంటైనర్లో కూడా ఈ 5 వరకు అయితే సరిపోతాయి మామూలుగా. మళ్ళీ జర్మినేట్ అవుతాయో లేదని చెప్పి కొంచెం ఎక్స్ట్రా పెడుతున్నాను. వీటికి కర్ర అది సపోర్ట్ చేసి కట్టాలండి మనకు మొక్కలు వచ్చిన తర్వాత. ఫస్ట్ 3 కంటైనర్స్ వరకు పెడదాము. తర్వాత కొంచెం పూత వస్తుంది అనే టైంలో మళ్ళీ సెకండ్ బ్యాచ్ కింద వేయచ్చు.
దీనికి వాటర్ చల్లుదామండి. ఈలోపు నెక్స్ట్ చెట్టు చిక్కుడు పెడదాం 2 కంటైనర్స్లో. పైన ఆల్రెడీ ఉన్నాయి, ఇంకొక బ్యాచ్ కింద అనమాట. 2 కంటైనర్స్ వరకు పెడతానండి చెట్టు చిక్కుడు. మిగిలినవి ట్రేల్లో పెడదాం విత్తనాలు. ఈలోపు కొన్ని ఖాళీ చేసే ఉంటాయి కదా, మళ్ళీ ఖాళీ అవుతాయి కదా కంటైనర్స్ ఏవో ఒకటి, అప్పుడు పెట్టుకోవచ్చు. చెట్టు చిక్కుడు అండి ఇవి. ఈ రెండిట్లో పెడదాం, ఒక్కొక్క దాంట్లో 4 వరకు పెడదాం. వాటర్ చల్లుదాం. చెట్టు చిక్కుడు పెట్టాం కదా, ఇవి కూడా వాటర్ చల్లుదాం. ఫాస్ట్గానే మొలకలు వస్తాయండి చెట్టు చిక్కుడు. ఇవి సీడ్లింగ్ ట్రేస్లో పెడదామండి. ఇంకా చీకటి అయిపోతుంది, అంటే పొద్దు అయిపోతుంది అనమాట. టెర్రస్ పైన ఇంకా మొక్కలకి వాటర్ పోయలేదు. సో ఇవి నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. అయితే మొక్కలు వేయటం అయితే అయిపోయింది కదా. కొన్ని విత్తనాలు అలాగే కొన్ని మొక్కలు వేసాం కదా. మిగిలిన ఆరు ఉంది కదా, బయట నేల మీద వేద్దామని చెప్పి ఇవి అందుకని చెప్పి ఇంకా అంటే కొంచెం బయట గడ్డది ఉంది, అది పీకిన తర్వాత నేల మీద వేద్దాం. ఈ లోపు మళ్ళీ మట్టిలో పెట్టేసి వాటర్ చేశానండి. దీన్ని నీళ్ళలో పెట్టుకుంటే మనకి కొంచెం లేట్ అయినా ఇబ్బంది ఉండదన్నమాట. బయట నుంచి నారులు తెచ్చుకున్నప్పుడు వెంటనే వేయటానికి మనకి అవకాశం లేనప్పుడు ఇలా ఒక కంటైనర్లో పెట్టుకుని వాటర్ పోసి నీళ్ళను పెట్టుకుంటే మనకి ఒక 10 రోజుల వరకు ఏం కాదండి, ప్రాబ్లం ఏమి ఉండదు.
సో ఇదండి రోజు వీడియో. అంటే ఏ రోజు చేసిన పనులను ఆ రోజు నేను డైలీ వ్లాగ్ లాగా అప్లోడ్ చేస్తూ ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.